ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఈరోజు 12 ఫిబ్రవరి. ఇది మహర్షి దయానంద సరస్వతి పుట్టినరోజుగా చాలామంది వర్ణిస్తూ ఉంటారు. ఎందుకంటే అది మరి ఆంగ్ల కాలమానం ప్రకారము మహర్షి దయానంద సరస్వతి ఈరోజు పుట్టారని అంటుంటారు. అయితే కొంతమంది ఏంటంటే శివరాత్రి నాడు ఆయన జ్ఞానోదయమైంది కాబట్టి ఆ రోజు పుట్టారని. మరి 12 ఫిబ్రవరి 1824 అన్నది మరి ఆయన ఆ సంవత్సరంలో పుట్టారు కాబట్టి ఆ సంవత్సరం అది శివరాత్రి అయి ఉండొచ్చు. సో మొత్తానికి ఏంటంటే మహర్షి దయానంద సరస్వతిని మనం అందరం అభినందించాలి. ఆయన చేసిన గొప్ప గొప్ప కార్యక్రమాల్ని మనం అప్పుడప్పుడు మాట్లాడుకుంటున్నాం. సో ఆయన లేకపోయి ఉంటే ఈ రోజున వేదము నిశ్చలమైపోయేది. సో అందుకని వేదాన్ని ఆయన పునరుజ్జీవనం గావించి అందరికీ అందించారు, అందుబాటులోకి ఇచ్చారు. దానికి ఆయనకి శతకోటి నమస్కారం. కాబట్టి ఆయన పుట్టినరోజు వేడుకలు మీరు జరుపుకుంటున్నారా సార్, ఏం చేస్తున్నారంటే, నేను పుట్టినరోజు వేడుకలు జరపను ఆయన, నేను పుట్టి ఏం సాధించామన్న దాని మీద జరుపుకుందాం. మహర్షి దయానంద సరస్వతి గారు సాధించడం చాలా ఉన్నాయి, అవి మనం మాట్లాడుకుంటున్నాం, అది మనం ఫాలో అవుతున్నాం, సరిపోతుంది. ఓకే, సో అది జరుపుకునే వాళ్ళు చాలామంది జరుపుకుంటారు చక్కగా. ఆర్య సమాజం వాళ్ళు చక్కగా జరుపుకుంటారు. ఎక్కడెక్కడున్న ఆర్య సమాజం అందరూ యజ్ఞాలు యాగాలు చేసి చక్కగా ఆయన స్మరించుకొని ఆయన చేసిన గొప్ప పనులన్నింటినీ మాట్లాడుకుంటారు. అది అభినందనీయం, అలా చెయ్యాలి కూడా. లేకపోతే గొప్పవాళ్ళు పుట్టినట్టు వాళ్ళు ఏం చెప్పారో తెలియాలంటే ఏదో ఒక సందర్భం ఉండాలి. ఆ సందర్భం ఈ సందర్భం అన్నమాట, బ్రహ్మాండంగా. ఓకే, సో అందుకనే నేను కూడా ఈరోజు మన వీడియో స్టార్టింగ్లో ఆయన గురించి ప్రస్తావించాను. ఇప్పుడు మనం రెగ్యులర్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒక ఆయన నాకు మంచి ఈమెయిల్ పెట్టారు. ఆయన స్నేహితుడికి సాధక బాధకాలు ఉన్నాయి. ఆయన స్నేహితుడు పర్సనల్ ప్రాబ్లమ్స్ని నాకు చెప్పారు. అది ఒకసారి మనం మాట్లాడుకుందాము. అయితే దీన్ని మీరు ఎలా తీసుకోవాలి అన్నది కూడా నేను చెప్తాను. ఆయన పేరు ఎవరైతే పంపించారో ఆయన పేరు అవన్నీ మనకు అనవసరం, ఆయన స్నేహితుడి పేరు కూడా అనవసరం మనకి. పాయింట్ ఏంటంటే ఇది జరుగుతున్నది లైఫ్లో, మరి ఆ లైఫ్లో దాన్ని ఎట్లా సాధించుకోవాలి మనం అన్నది మనం మాట్లాడదాం. ఓకే, ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మనకి అది మాట్లాడుకునే ముందర మనకి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఒకసారి చూద్దాం. ఆ మెసేజ్లు మనకి యూట్యూబ్లో పెడతారు కదా, ఆ మెసేజ్ చూద్దాం ఒకసారి. సో ఈ మెసేజ్లో వాసు బొండాడ, ఈయనెవరో తెలియదు, నేను ఈ ఫ్యాక్ట్ చెక్ లైస్ అసత్య నాస్తికులకు సమాధానం అనే దానిలో ఈయన ఒక స్టేట్మెంట్ ఇష్యూ చేశాడు. స్టేట్మెంట్లు ఇష్యూ చేస్తారు వీళ్ళు. వీళ్ళు ఇష్యూ చేసేదంతా స్టేట్మెంట్లు ఇష్యూ చేసేవాళ్ళు నాస్తికులు, లేకపోతే ఏమీ తెలియని ఆస్తికులు, ఈ ఇద్దరు అనమాట. సంస్కృతంలో ఒక వాక్యాన్ని మనకు అనుకూలంగా మార్చి వాడుకోవచ్చు, అది సంస్కృతానికి ఉన్న సౌలభ్యం, గ్రహించగలరు. ఏమిటో గ్రహించేది.
ఈయనకి అసలు సంస్కృతం రాదు, రానివాడు మాట్లాడటం ఏంటి, చెప్పటం ఏంటి? అసలు ఆశ్చర్యకరం ఏంటంటే అసత్యాన్వేషమో వాడికేమో అసలు సైన్స్ తెలియదు, వాడు మాట్లాడుతుంటాడు. వాడిని వినేవాళ్ళు ఇంకెంత గుడ్డి వాళ్ళు, ఎంత మూడులో అర్థమైపోతుంది మనకి. వాడికి ఒక క్వాలిఫికేషన్ లేదు, పాడు లేదు, ఒక ఎక్స్పెరిమెంట్ చేసిన పాపాన్ని లేదు. వాడి ఫాలోవర్స్ వీడు ఒకడు. వీడు సంస్కృతానికి ఒక సౌలభ్యం ఉందిట, ఒక వాక్యాన్ని ఎలా కావాలంటే అట్లా మార్చుకోవచ్చుట. సరే, ఏదో పెట్టావు కదా నాయన, నీకు ఒక సమాధానం అయితే ఇవ్వాలి. అదేంటంటే వేదమంత్రాలకి అలా చెప్పలేము నాయన. ఫస్ట్ మొట్టమొదట వేదమంత్రాలకి అనేక అర్థాలు ఉంటాయి, కానీ అర్థాలు ఒకదాన్ని ఒకటి వ్యతిరేకించవు, అన్నీ ప్యారలల్గా వెళ్ళిపోతాయి అన్నమాట. సో దానికి ఆ అర్థం ఇప్పుడు మొట్టమొదటి మంత్రం అగ్నిమీలే ఉందనుకోండి, ఆ అగ్ని అన్న శబ్దానికి పరమాత్ముడని, భౌతిక అగ్ని అని రెండు అర్థాలు వస్తాయి. సో పరమాత్ముడి పరంగాను ఆ మంత్రాన్ని చెప్పచ్చు, భౌతిక అగ్ని పరంగాను ఆ మంత్రాన్ని చెప్పచ్చు. అలానే అందులో పురోహితుడు అని ఉంది. పురోహితుడు అన్నప్పుడు, పురోహిత అన్నప్పుడు ఆ శబ్దానికి అనేక అర్థాలు ఉన్నాయి, వాటికి కూడా ప్యారలల్గా వెళ్ళొచ్చు అనమాట. అలానే ఋత్విజుడు అన్నదానికి అనేక అర్థాలు ఉన్నాయి. సో ఈ దేవశబ్దానికి ఉన్నాయి, హోతకి ఉన్నాయి, రత్నధాతకి ఉన్నాయి. సో వీళ్ళందరికీ కూడా అనేక అర్థాలన్నింటినీ తీసుకొని మనము కన్స్ట్రక్ట్ చేయొచ్చు, కానీ ఏది ఒకదాన్ని ఒకటి వ్యతిరేకించదు. సో ఇలా సౌలభ్యం ఏం లేదు అక్కడ, ఉన్న విషయం చెప్తుంది అక్కడ. అది వేదమంత్రాల విషయం వచ్చాడు. అది వేరే మామూలు సంస్కృతంలో లౌకికంగా మాట్లాడే సంస్కృత భాషలో నీకు కావాల్సినట్టుగా నువ్వు మార్చుకోవాలి అంటే కనుక మార్చుకునే ప్రయత్నం చేసి చూడు, రాదు, అలా ఉండదు. ఒక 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 పెద్ద ఆయన ఏదో ఒకసారి ఏదో జోక్గా ఏదో చెప్పాడు ఒకటి చక్కగా. గురువుగారు ఇంటికి వస్తారు, తర్వాత శిష్యుడు ఏదో చెప్తాడు, ఆ ఫోటో ఏదో చూస్తాడు, దానికి గురువుగారు ఏదో చెప్తాడు, దానికి మరి అది ఏ సమాసంకి వస్తుంది, నేను ఈ సమాసంలో తీసుకున్నాను, ఆ సమాసంలో తీసుకున్నానని సమాసాల గురించి చక్కగా వర్ణించారనమాట. సో అలా అలా దానికి ఒక ప్రాధాన్యత ఉంది. సో సమాసాలని తీసుకొని చెప్పడంలో ఆ సమాసం దానికి సరిపోతుందా లేదా అని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఎవడు పడితే ఏది పడితే అది మాట్లాడితే కుదరదు. సో వాసు బొందాడా, సో ఇది ఈ విధంగా నువ్వు అర్థం చేసుకో నాయన. సో అది తప్పు, నీకు రాదు సంస్కృతం, రానప్పుడు ఏది పడితే అది ఎందుకు రాస్తావు? ఏదో ఎవడో ముక్కు చెక్కలేని వాడు, తర్వాత చెవు డిప్ప చెవులోడు ఎవడో ఒకడు ఏదో చెప్తే దాన్ని పట్టుకొని వింటావా నువ్వు? విని దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తావా? అంటే నీకు ఏది కావాలో అది వినదలుచుకున్నావు, చెప్పదలుచుకున్నావు అనమాట. అది నీకు ఆనందం కలుగుతుంది కాబట్టి నువ్వు రాస్తున్నావు అట్లా. అలాంటి పిచ్చి పనులు చేయకనైనా జ్ఞానం పొందు. జ్ఞానం పొందితే చాలా ఆనందంగా ఉంటుంది. ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే ఆనందం ఏంటి? గుడివాడి అవుతావు, ఇంకాస్త మన అవిద్యలో పడిపోతావు. సో ఇలాంటివన్నీ చేయకూడదు నాయన. ఓకే, సో ఇంకొక మెసేజ్ కూడా చూసేద్దాం.
ఈయన డమ్మీ మెయిల్ D5B, ఈయన పేరేందో తెలియదు. సరే, డమ్మీ అటైనా సరే. నమస్తే sir, my name is Venkatesh. అమ్మ ఇచ్చాడండి. వెంకటేష్ గారు, క్షమించండి, మీరు ఇక్కడ పేరు ఇచ్చారనే విషయం నాకు తెలియ చూడలేదు. ఒక నెల క్రితం శ్రీ అతిరుద్ర మహాయజ్ఞం వీడియోలో డిజిటల్ మీటర్లో రీడింగ్స్ కొన్ని చూపించారు. చూపించాను ఆయన. పూర్తి వివరాలు కొద్ది రోజులు ఇస్తా అన్నారు. వస్తే కొంచెం అందరికీ షేర్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. వెరీ గుడ్ అండి వెంకటేష్ గారు, తప్పకుండా షేర్ చేస్తాం. అయితే ఇందులో ఒక చిన్న చిక్కు వచ్చింది. అదేంటంటే చెప్తాను నేను, మొత్తం రికార్డింగ్ చేసుకున్నాము. మన పురోహితుడు ఎవరైతే శ్రీ నరసింహశర్మ గారు ఉన్నారో, యజుర్వేద పండితుడు, ఆయన చక్కగా వాళ్ళతో మాట్లాడి, మీరు మా దగ్గర అతిరుద్ర యాగంలో మీరు జరిగే ఆ రీడింగ్స్ అన్నీ మీరు తీసుకుంటే మాకు ఆ రీడింగ్స్ ఫలితాలను కాపీ ఇవ్వాలని చెప్పి అండర్స్టాండింగ్కి వచ్చారు. వస్తే వాళ్ళు దానికి అగ్రి అయ్యి తప్పకుండా ఇస్తామండి అని చెప్పారు. తీరా వాళ్ళన్నీ తీసుకెళ్ళిన తర్వాత వీరికి ఇవ్వలేదు. వీరు ప్రతి వారం వాళ్ళకి ఫోన్ చేయటం, వాళ్ళు ఏదో కాకమ్మ కబురు చెప్పడం, తప్పించుకోవడం చేస్తున్నారు. దానికి ఈయన గట్టిగానే క్వశ్చనింగ్ చేశారు. చేస్తే దాన్ని ఆ రికార్డింగ్, ఆ క్వశ్చన్ చేసిన రికార్డింగ్ అది నా దగ్గర ఉంది. అది నేను రేపటి దాకా ఆగి ఒక ఎల్లుండో అవతల ఎల్లుండో నేను చూపిస్తాను నేను. ఎందుకంటే వాళ్ళు ఇస్తామని మళ్ళీ ప్రామిస్ చేశారు. సో దేర్ఫోర్ అది కూడా మనము ఇంక్లూడ్ చేసుకుందాం. ఒకవేళ ఇస్తారేమో చూద్దాం మనం. ఇస్తారేమో, ఎందుకంటే ఇవ్వట్లేదు. ఇప్పుడు విశేషం ఏంటంటే మేము జరిపించలేదు అది, ఆ రికార్డింగ్. మేము జరిపించుంటే మా దగ్గర రికార్డింగ్కి ఆ ఫలితాలు వచ్చేసేవి పాటికి. అది ఎవరో జపాన్లో ఉన్న ఆయన ఎవరో ఇక్కడ జరుగుతుందని తెలిసి ఆయన చేసుకుంటా అని చెప్పి ఆయన డబ్బులు స్పెండ్ చేసుకున్నాడు. కానీ డబ్బులు స్పెండ్ చేసుకున్న లొకేషన్ మనది, మన వాళ్ళు చేశారు. వాళ్ళు మరి మా దగ్గర మీరు వచ్చి చేసుకుంటే మాకు కూడా ఒక కాపీ కావాలి, తప్పకుండా ఇస్తామండి అన్నారు. అన్న మాట కట్టుబడాలి. కట్టుబడకుండా తప్పించుకున్నారంటే ఇది భారతదేశంలో దౌర్భాగ్యం అన్నమాట. ఈ దౌర్భాగ్య స్థితిని మనం తప్పించాలి. సో వాళ్ళు మాట ఇచ్చినప్పుడు నోటి మాట ఇచ్చినా సరే మాటకు నిలబడాలి, లేదా తప్పు అవుతుంది. సో వాళ్ళు ఇస్తారని నమ్ముతున్నాను నేను. సో ఒక 2 రోజులు వెయిట్ చేద్దాం వెంకటేష్ గారు. చాలా పాపం ప్రతి వారం ట్రై చేస్తున్నాడు ఆయన. ఇక నేను అన్నాను సరే వదిలే, మరి ఇవ్వకపోతే ఏంటంటే, లేదండి మనకి మాట ఇచ్చారు వాళ్ళు, మనకి మన లొకేషన్లో చేసుకున్నారంటే నేను చెప్పాను అవును లొకేషన్లో చేసుకున్నారు, అందుకనే ఫస్టే మాట తీసుకోమని చెప్పాను. తీసుకున్నారు, ఏదో రైటింగ్లో ఇచ్చారు కూడా వాళ్ళు. ఇచ్చి దానిలో క్లియర్గా స్పష్టంగా మెన్షన్ చేయకుండా ట్రాన్స్పరెన్సీ అన్నారు. ట్రాన్స్పరెన్సీ అంటే ఏంటి? మేము ఏది చేసామో అది మీకు చూపిస్తామని అర్థం అనమాట. సో ఆ ట్రాన్స్పరెన్సీ వర్డ్ని వాళ్ళు యూటిలైజ్ చేయలేదు, తప్పు చేస్తున్నారు వాళ్ళు. సో దానికి బహుశా వాళ్ళు మర్చిపోయినట్టున్నారు, ఈయన రిమైండ్ చేస్తున్నారు. చూద్దాం ఏమవుతుందో, ఒక 2 రోజులు ఆగుదాము. అప్పటికీ రాలేదనుకోండి మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తాము. లేదనుకుంటే నేను వాళ్ళు మాట్లాడిన సంభాషణ అంతా యూట్యూబ్లో నేను చూపిస్తాను, వినిపిస్తాను మీకు. సో అదండి వెంకటేష్ గారు, నా చేతుల్లో లేని విషయం అండి ఇది, నేను జరిపించలేదు ఆ ప్రయోగాలు. సో మీకు తెలిసి ఆ రోజు కూడా చెప్పాను, ఎవరో చేసుకుంటున్నారు, చేసుకున్న దానికి మాకు కూడా కాపీ ఇస్తానని కూడా చెప్పాము మేము స్పష్టంగా. అది విశేషం.
ఇప్పుడు మనము అసలు ఈమెయిల్కి వెళ్దామండి. అక్కడ ఏం మాట్లాడుకున్నారు, ఏం అడుగుతున్నారని చూద్దాం. ఇదండి ఈమెయిల్. నా మిత్రుడు కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నాడు. నా మిత్రుడు 4 నెలల క్రితం గవర్నమెంట్ సర్వీస్ నుంచి రిటైర్ అయ్యారు. సంతోషం. అతనికి భార్య, ఒక కొడుకు, కూతురు ఉన్నారు. మరీ సంతోషం. భార్య కూడా ప్రభుత్వ ఉద్యోగి. ఇంకా సంతోషం. తీవ్రమైన మనస్పర్ధల వలన 10 సంవత్సరాల క్రితం కొడుకును కూతుర్ని తీసుకొని భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. అబ్బా, ఇది చాలా బాధాకరమైన విషయం అండి. భర్త మీద పెద్ద పెద్ద కేసులు పెట్టి విడాకులకు నోటీస్ కూడా ఇచ్చింది. కోర్టు కేసు ఇంకా నడుస్తూనే ఉంది. అయ్యో, ఈ పెద్ద పెద్ద కేసులు ఏమిటో నాకు తెలియదు. సరే, మొత్తానికి భర్తకు తెలియకుండా కొడుకుకి సుమారు 1 సంవత్సరం క్రితం పెళ్లి కూడా చేసింది. ఓకే. కొడుకు వయసు 30 సంవత్సరాలు, ఉద్యోగం చేస్తున్నాడు. పెళ్లి జరిగిన కొద్ది కాలానికి కొడుకుకు నడుపుతున్న కారు పెద్ద యాక్సిడెంట్ గురి అయింది. కారు భయంకరంగా పాడైంది. ఇతనికి కూడా అనేక ఫ్రాక్చర్లు, శారీరక గాయాలు అయినాయి. కుడి కన్ను ఇబ్బందిగా గురి అయింది. ప్రస్తుతానికి చూపు ఉన్నది కానీ కుడి కన్నులో ఇబ్బంది ఉన్నది. అప్పుడు జరిగిన ఫ్రాక్చర్ వలన కుడి చేతిలో రాడ్స్ వేశారు. తుంటి జాయింట్ బాల్స్ దగ్గర రక్తస్రవణ సమస్య పెరిగాయి. అతను నడవడంలో ఇప్పటికీ కొద్దిగా ఇబ్బంది పడుతున్నాడు. ఇప్పటికీ వైద్యం కొనసాగుతూ ఉన్నది. చాలా బాధాకరం అండి ఇది, చాలా బాధాకరం అండి. ఒకటేమో తండ్రి లేడు పక్కన, రెండోది అబ్బాయికి పెళ్ళయింది కొత్తగా, మూడోది ఫ్రాక్చరు, ఇవన్నీ అయ్యి కన్ను కూడా సరిగా ఇబ్బంది పడుతోందంటే ఇది చాలా బాధాకరమైన విషయం అండి. మీ స్నేహితుడి విషయంలో ఇది చాలా అన్యాయం జరిగిందని చెప్పాలి. సరే, 7 కూతురు ఉద్యోగ అన్వేషణలో ఉన్నది. 8 కొడుకుని కూతుర్ని తండ్రిని కలవకుండా తల్లి అడ్డుపడుతోంది. అదేంటండి, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, 30 సంవత్సరాలు అంటే పెద్దవాడు అన్నట్టే కదా. కూతురికి పూర్తిగా బ్రెయిన్ వాషింగ్ అయిపోయింది. కూతురు తండ్రిని పూర్తిగా వ్యతిరేకిస్తోంది. చాలా బాధాకరం అండి. కొడుకు కూడా మొదట్లో తండ్రిని వ్యతిరేకించినప్పటికీ తల్లికి తెలియకుండా కొడుకు ఈ మధ్య తండ్రిని అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాడు. సంతోషం. వీళ్ళలో ఎవరికీ కూడా ఆర్థికంగా లోటు లేదు. ఇది మరీ సంతోషం. అలాగే ఇప్పుడు వీళ్ళు ఎవరికీ కూడా ప్రశాంతత, ఆనందం కూడా ఏమాత్రం లేదు. నిజమేనండి, ఎలా ఉంటుందండి భార్యాభర్తలు విడిపోయిన తర్వాత పిల్లలకి ప్రశాంతత ఎక్కడుంటుంది చెప్పండి? ఉండదు. ఇప్పుడు నా మిత్రుడు మానసిక ప్రశాంతత కోసం, కొడుకు ఆరోగ్యం కోసం, కూతురి క్షేమం కోసం ఏదైనా మంత్రజపం, యజ్ఞం కానీ చేయాలనుకుంటున్నాడు. నా మిత్రుడు కూడా బ్రాహ్మణుడే, సంధ్యావందనం, నిత్య దేవతార్చన చేస్తాడు. మీరు నా మిత్రుని అందు దయతలిచి తగిన రీతిన మార్గదర్శకత్వం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇదండి విషయం. మీ మిత్రుడు ఎవరో కానీ పాపం చాలా బాధాకరమైన సిచ్యువేషన్లో ఉన్నాడు. అలానే భగవంతుడు ఒక ఆపర్చునిటీ ఆయనకి ఇచ్చాడు, అది కూడా ఆయన గ్రహించాలి. భార్య తనకు ఆర్థికంగా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈయన రిటైర్ కూడా అయిపోయాడు. రిటైర్ అయిపోయిన వ్యక్తి చక్కగా వానప్రస్థాశ్రమం తీసుకొని భగవంతుడిని స్మరించుకుంటూ అన్ని విషయాల్ని జ్ఞానంతో సాధించుకోవచ్చు.
ఇది ఆయనకి చాలా అడ్వాంటేజ్ యాక్చువల్గా ఆమె కంటే. ఆమెకి ఇద్దరు పిల్లల బాధ్యత, ఇంకా కూతురు పెళ్లి చేయాల్సిన బాధ్యత ఇవన్నీ ఉన్నాయి. ఆయన మీద పెద్ద పెద్ద కేసులు పెట్టిందట ఆవిడ. మరి ఏ కేసులో మనకి తెలియవు, అవి ఏంటో తెలియవు, తెలియనప్పుడు మనం మాట్లాడుకోలేము. సో నా ఉద్దేశం ప్రకారము ఆయన సంతోషంగా ఉండాలి. ఎందుకంటే సంతోషంగా అంటే అదేదో నాకు చాలా మంచి జరిగిందనే విషయం కాదు. భార్య తనకి ఇష్టమైన విషయంలో విడిగా ఉంటుంది, మంచిదే కదండి. ఇప్పుడు ఆమెకు కావాల్సినట్టుగా 10 ఏళ్ళు అయింది, ఓకే ఫైన్. మరి మీరు విడాకులు తీసుకోండి, విడాకులు తీసుకొని మీరు భగవంతుని ప్రార్థించండి. లేదండి ఇప్పుడు నా భార్య 10 ఏళ్ళ నుంచి నా దగ్గర లేదు, నాకు శారీరకంగా చాలా అన్యాయం జరిగింది అని మీరు ఫీల్ అయితే ఇంకో పెళ్లి చేసుకోండి, అంతే. మేము ఇప్పుడేం పెళ్లి చేసుకుంటామండి అంటే చేసుకోకండి. మరి ఇంకేం బాధ ఏంటి ఇంకా? లేదండి అట్లా విడిపోవడం ఇవన్నీ జరిగినాయి కదా ఇవన్నీ అంటే కుదరదండి. ఈ ప్రపంచం అట్లా ఉంది. మన కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుందో అది చేస్తున్నారు. ఒకప్పుడు మన శాస్త్రాలు ఏం చెప్పి అవి చేశారు, ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ఏం చెప్తే చేస్తున్నారు. సో ఆ స్త్రీకి హక్కు ఉంది, తను విడిపోవచ్చు, విడిగా ఉండొచ్చు అని చేసుకోవచ్చు. సో ఈ పెద్ద పెద్ద కేసులు ఏంటో మనకు తెలియదు, అవన్నీ మనకు తెలియనప్పుడు మనం చర్చించలేము. సో అందుకని ఈయన చేయవలసిన పని ఏంటంటే, ఓకే అమ్మా నువ్వు విడిగా ఉన్నావు, సంతోషంగా ఉండు, పిల్లల్ని నాకు కలవకుండా చేస్తున్నావు, మంచిది, వాళ్ళు తెలుసుకున్నప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు, ఎందుకంటే మీరేం చేయలేరండి. లేదు కోర్టులోకి వెళ్ళి నా పిల్లలతో నేను మాట్లాడదలుచుకున్నాను అని పిటిషన్ పెట్టండి, పెట్టి వెళ్ళి మీ పిల్లలకి పర్మిషన్ తెచ్చుకొని మీ పిల్లలతో మాట్లాడుకోవచ్చు. కానీ కోర్టు కూడా ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు మేజర్లు అయిన వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేస్తారండి, మేమైతే దాన్ని బలవంతం చేయలేం, మైనర్స్ అయితే మేము చేయగలుగుతామని చెప్తారు. ఇది నాకు తెలిసి. అలా కాకుండా కోర్టు మరి ఏమైనా నిర్ణయిస్తుందేమో నాకు తెలియదు. ఈ విషయంలో అయితే మీ స్నేహితుడికి చెప్పవలసింది డైరెక్ట్గా ఒకటి, బ్రాహ్మణుడు అంటున్నారు, సంధ్యావందనం అది చేస్తాడు, చేసినప్పుడు ఆయన సంధ్యావందనంలో మంత్రాలు ఉన్నాయి చక్కగా. అవేంటంటే 6 దిక్కులకి పరమాత్మని ప్రార్థిస్తాం. 6 దిక్కులు ఏంటి, 4 కదా అంటే కాదండి, 6 దిక్కులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం. ఈ 4 దిక్కులు కాకుండా క్రింద వైపు, పై వైపు, ఈ రెండు. సో మొత్తం కలిపి XYZ axis అనుకోండి, మీకు సులభంగా అర్థం కావడం. ఈ 6 దిక్కులకి పరమాత్మని మనం ప్రార్థిస్తాం. ఓం ప్రాచీదిగగ్నిరధిపతిరసితో రక్షితాదిత్య ఇషవః తేభ్యో నమో అధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ ఇషుభ్యో నమ ఏభ్యో అస్తు యో అస్మాన్ ద్వేష్టి యం వయం ద్విష్మస్తం వో జంబే దద్మః. ఈ మంత్రంలో పరమాత్మ నువ్వు ప్రాచీదిక్ అంటే తూర్పు దిక్కుకి నువ్వు అధిపతివి, అగ్ని అధిపతి. ఈ ఆదిత్యుడి సహాయంతో నీకు అనేక శక్తులు ఉన్నాయి. ఆ శక్తుల్లో ఆ బాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాకు తోడ్పడుగాక. అలానే మేము ఎవరినైతే ద్వేషిస్తున్నామో, ఎవరైతే మమ్మల్ని ద్వేషిస్తున్నారో ఆ ఇద్దరి యొక్క ద్వేషాన్ని నీ సమక్షంలో పెడుతున్నాం, నువ్వే న్యాయం చెయ్యి అని చెప్పి వదిలేసేయాలి. అప్పుడు మిమ్మల్ని ద్వేషిస్తున్న వాళ్ళు, మీరు ద్వేషిస్తున్న వాళ్ళు, ఇద్దరు మనసుల్లోని పరమాత్ముడు సత్యాన్ని నింపుతాడు. ఒకవేళ మీరు తప్పుగా అనుకుంటే మీకు జ్ఞానోదయం చేస్తాడు. అలానే ఎదుటి వాళ్ళు కనుక తప్పుగా అనుకుంటే వాళ్ళకి జ్ఞానోదయం ఉంటుంది. ఇది ఒక గొప్ప విశేషం అండోయ్. సో ఇది సంధ్యావందనంలో మనము 6 దిక్కులకి మనం ప్రార్థిస్తాం అన్నమాట. సో ఈ 6 మంత్రాలు ఉన్నాయి వీటికి, ఆయనకి తెలిసే ఉంటాయి మీ స్నేహితుడికి. ఒకవేళ తెలియకపోతే నాకు చెప్పండి, నేను పంపిస్తాను. ఈ 6 మంత్రాలని ప్రార్థిస్తూ ఇంకా మీరు మర్చిపోవాలి, ఇంకా ద్వేషం పెట్టుకోకూడదు మనసులో. మీరు పరమాత్ముడు చెప్పి ఆయన చూసుకుంటాడని వదిలేసాడు, ఆటోమేటిక్గా జరిగిపోతుంది. కాబట్టి ఇంకేముందండి, నా లైఫ్ ఏముంది, 60 దాటిపోయింది, నేను రిటైర్ అయిపోయాను, నాకు ఇంకా ఇంత బాధలు తప్పితే ఎవరు లేరు నా దగ్గర, నా పిల్లలు లేరు అని కొంతమంది బాధపడుతూ ఉంటారు, గిలగిలా కొట్టేసుకుంటూ ఉంటారు. అలా కొట్టేసుకోకుండా మనిషి ఏం చేయాలంటే సేవ చేసుకుంటూ బతకాలి చక్కగా. పరమాత్మ మీకు అవకాశం ఇచ్చాడు. మీ పిల్లలు మిమ్మల్ని వద్దనుకున్నారు, మంచిదే కదా, వాళ్ళకి ఆ హక్కు ఉంది. సో మీరు ఎన్ని మంచి చేశారో అన్నది వాళ్ళకి గుర్తుండలేకపోయి ఉండొచ్చు. లేదు అసలు మీరు మంచి చేయలేదు అనుకుని చేసేదే ఉంది అక్కడ. సో అలా మీ స్నేహితుడికి చెప్పండి. మంచివాడు, మంచి వ్యక్తి అనుకోండి, అమాయకుడు అనుకోండి, తప్పకుండా మోసం చేసేస్తారు అందరూ, ఫర్ ష్యూర్. అది ఇంక్లూడింగ్ ఆయన భార్య కూడా అట్లనే చేసి ఉండొచ్చు. లేదు ఆ అమ్మాయి అమాయకురాలు అనుకోండి, ఈయన మోసం చేసి ఉండొచ్చు. లేదు ఇద్దరు అమాయకులు అనుకోండి, కొడుకు వస్తున్నారు. అది విషయం అన్నమాట. సో విశేషం ఏంటంటే మనకి అర్థం కావాల్సింది, మనకి ఇష్టం లేదు అన్నప్పుడు, ఇష్టం లేకుండా దూరం వెళ్ళిపోతున్నప్పుడు నయానో భయానో చెప్పుకుంటాం మనం. అయినా సరే వెళ్ళిపోతాను, ఇద్దరు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయినప్పుడు సంతోషం అని చెప్పి ఊరుకోవాలి. పిల్లలు నాతో మాట్లాడతలేరు అని చెప్పి కింద పడి గిలగిలా కొట్టేసుకోవడం ఇలాంటివి చేయకూడదు. ఎవరికి వాళ్ళే ఈ జన్మకు వచ్చినప్పుడు ఎవరి కర్మ ప్రకారం వాళ్ళు వస్తారు. సో వాళ్ళ జన్మ తీసుకుంటారు, ఆ జన్మ ప్రకారం వాళ్ళు ఎదిగి వెళ్ళిపోతుంటారు ముందుకి. సో దానికి మీరు ఏమి బాధ్యులు కారు. దశరథుడు రాముడి వియోగం పొందాడు. సో రాముడికి యుక్త వయసు వచ్చిన తర్వాత, దాదాపుగా మీ కొడుకు వయసు వచ్చిన తర్వాత ఆయనకు కూడా వియోగం చెందాడు దశరథుడు, ఉండలేకపోయాడు. ఏమైంది? టాప్ మని చనిపోయాడు. ఎందుకంటే అలాంటి ఇప్పుడు అంత పెద్ద రాజు అయ్యి ఉండి, అంత జ్ఞానం ఉండి, ఆయన అలా కొడుకు కోసం గిలగిల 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 కొట్టేసుకుని చచ్చిపోయాడు.
సో అది మీ స్నేహితుడు చేయొద్దని చెప్పండి. దశరథుడిని చూసి నేర్చుకోమని చెప్పండి. కుంతిని చూడండి, కుంతి ఎంత అద్భుతం చెప్పండి. భర్త పోయాడు, తన సవతి ఆమె పోయింది, వాళ్ళ ఆమె పిల్లల్ని, ఈ తన పిల్లల్ని ఐదుగురిని పెంచింది, పెంచి పెద్ద చేసింది. చేయటమే కాకుండా వాళ్ళకి రాజ్యం వచ్చినప్పుడు వాళ్ళతో ఉన్నది. రాజ్యం పోయిన తర్వాత వచ్చి ధృతరాష్ట్రుడి ఆస్థానంలో ఉండింది ఆవిడ. అక్కడ రాజమందిరంలో ఉండింది ఆవిడ. 14 సంవత్సరాలు పిల్లలు కోడళ్ళు అందరూ కూడా దూరం అయినా కూడా ఒక్కగా ఏకాకిగా ఆమె బతికింది. మరి ఏమంటారు దాన్ని? సత్యవతి భర్త శంతనుడు పాయ, పిల్లలు ఇద్దరు పిల్లలు, ఒకడు యుద్ధంలో పోయా, ఒకడు రోగంతో పోయా, కోడలు మిగిలేరు. వాళ్ళతో వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని పెంచి పెద్ద చేయడం అన్నీ ఎంత గొప్ప విషయం ఇదంతా. ఆ స్త్రీలను చూసి మనం నేర్చుకోమా? ఏం నేర్చుకుంటున్నాం మనము? ఒంటరిగా ఉండాల్సి వస్తే ఉండండి, ఇంకా మంచి చేయండి, మీకున్న జ్ఞానాన్ని నలుగురికి పంచండి, లేదా జ్ఞానం పొందండి, ఏదో ఒకటి చేయండి. దానికి ఓ గిలిగిలిగా కొట్టేసుకోవడం ఏంటి? మీరు జ్ఞానం పొందితే మీ పిల్లలే మీ దగ్గరకు వస్తారు, పరిగెత్తుకుంటూ వస్తారు. ఈ మంత్రాలు నేను చెప్పిన పఠించండి. పరమాత్ముడి దగ్గర మీరు ఆ ద్వేషాన్ని పెట్టేసేయండి. That's it, everything gone. ఈ మంత్రాలతో హోమం చేయండి రోజు. ఈ 6 మంత్రాలతో హోమం చేయండి రోజు రోజు, ఉదయం సాయంకాలం సంధ్యావందనం, హోమం, మంత్ర జపము, మంత్ర హోమం. మీకు చూడండి, మీ ద్వేషులు దూరం అయిపోతారు ఖచ్చితంగా. వాళ్ళు అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా అట్లా రెచ్చిపోతారు, కానీ దూరం అవుతారు. వాళ్ళ మనసులో బాధ కలిగిపోతుంది, అయ్యో నేను ఎందుకు ఈ మనిషిని ఇట్లా అంటున్నానని. అది ఫర్ తథ్యం అన్నమాట. మీరు ద్వేషం వదలాలి మొట్టమొదట. వాళ్ళ మీద ఎట్టి ద్వేషం పెట్టుకోకండి. పిల్లలకి కానీ భార్యకు కానీ ద్వేషం పెట్టుకోవద్దు. వాళ్ళకి అలా నచ్చింది చేసుకుంటున్నారు. వాళ్ళు తప్పు చేశారనుకోండి, తప్పే చేశారు, కానీ తప్పు చేసినా కానీ మీరేమనద్దు. ఎందుకంటే వాళ్ళు మీ భార్య పిల్లలే కదా, మీ బంధుత్వమే కదా. సో ఏమనకండి. వాళ్ళు ఏమి సొసైటీకి అగేనిస్ట్గా చేయట్లేదు కదా, వాళ్ళు మీకు అగేనిస్ట్గా చేస్తున్నారు. కాబట్టి మనం ఆ ద్వేషాన్ని వదిలిపెట్టచ్చు. సో వదిలిపెట్టేసేసి ఈ 6 మంత్రాలు ఉన్నాయి. ఈ 6 మంత్రాలని మీరు పఠించండి, దాంతో హోమం చేయండి రోజు ఉదయం సాయంకాలం. చూడండి, మార్పు త్వరగానే వస్తుంది. కానీ అదేదో అద్భుతం చిటికలు అయిపోవాలి అని పెట్టుకోకండి. రోజు చేయండి, మీ కర్తవ్యం మీరు చేయండి. చేసి జ్ఞానం పొందే మార్గంలోకి వెళ్ళండి, జ్ఞానం పొందండి, ఆటోమేటిక్గా అన్నీ సర్దుకుంటాయి. అలా కాదు కూడదు అని మీరు కింద పడి మీరు చిన్న పిల్లల్లాగా గిలగిలా కొట్టుకున్నారనుకోండి, అది బాధాకరం అవుతుంది. అలా చేయకండి చెప్పండి మీ మిత్రుడికి, అది తప్పండి. హ్యాపీగా ఉండమని చెప్పండి. జీవితం మనది, మన జీవితము, మనం ఎవరికి అన్యాయం చేయట్లేదు, ఎవరిని మనము నష్టపరచట్లేదు, మోసం చేయట్లేదు. అలాంటప్పుడు సుఖంగా జీవితం గడపండి. ఎదుటి వాళ్ళు అనుకుంటారు, ఎందుకు అనుకోరు? ఇప్పుడు నా మీద చాలామంది నాస్తికులు ఓ వీడియోలు చేసేస్తుంటారు, ఎందుకు చేయరండి? సో మనం మంచి చెప్తున్నా వాళ్ళకి చెడే వినిపిస్తుంది, అది అంతే అది. సో మీరు కూడా అలా బాధపడకుండా హ్యాపీగా జీవితం గడపండి అని మీ మిత్రుడికి చెప్పండి, దయచేసి చెప్పండి. ఓకే, ఈ 6 మంత్రాలు ఉన్నాయి, ఆయనకి సంధ్యావందనం అది తెలుసు కాబట్టి 6 మంత్రాలు వచ్చి ఉంటాయి. ఒకవేళ ఆయన అవి చదవకపోయి ఉంటే కనుక నాకు ఈమెయిల్ పెడితే 6 మంత్రాలు పంపిస్తాను నేను. 6 మంత్రాలని చక్కగా జపించి హోమం చేసుకొని నిత్యాగ్నిహోత్రంలో ఆ 6 మంత్రాలు చదువుతూ 6 దిక్కులు మీరు ప్రార్థన చేసి మీరు ద్వేషాన్ని వదిలిపెట్టండి, ఆటోమేటిక్గా అన్నీ సర్దుకుంటాయి. ఇదండి, ఉంటానండి. ఓం.